హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే పప్పు చేయబోతున్నానండి. వంట స్టార్ట్ చేశాను, పప్పు అయితే చేస్తున్నాను. మా ఆయనకి ఇష్టమైన పప్పు అని మీరు అనుకుంటారేమో, ఇష్టం లేని పప్పే చేస్తున్నానండి. స్టార్ట్ చేస్తున్నా. అయ్యో కుక్కర్ ఇది లూజుగా. ఏమండి
ఉమ్.
ఏమండి ట్రా ఒక్క నిమిషం.
చెప్పు.
ఏమండి ఇదైతే కొంచెం లూజుగా ఉందండి, టైట్ చేయండి, టైట్ చేసేయండి.
ఉమ్.
ఇది ఇది కొంచెం లూజుగా ఉందండి, ఊగుతూ ఉంది. ఇదిగోండి, ఇది కూడా ఊగుతుంది ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నావు వంట?
అయిపోయిందండి, రెడీ చేసావా? ఏమండి పప్పు చేస్తానండి, పప్పు అయితే చేస్తున్నాను, రెడీ చేస్తున్నాను. ఏంటండి పప్పు చేస్తున్నానండి.
నాకు పప్పు వద్దు, నాకు వద్దు.
అదేంది పప్పు చేస్తున్నా అంతే, నువ్వు తినాలా?
టమాటా పచ్చడి చేయి దేవి.
పచ్చడా ఎందుకే కమ్మగా పప్పు చేస్తుంటే నేను
నాకు టమాటా పచ్చడి చేయి. కమ్మటి పప్పు నువ్వు తిను, నేను తిన్న నేను తిన్న పప్పు
అయితే నేను చేయట్లేదు ఈరోజు.
కడుపు అంతా బుర్ర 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 అని దేవి.
ఏం చేయమంటావండి అయితే?
బయటికి వెళ్తే అందరూ అరుస్తా ఉన్నారు.
ఏం చేయ, నేనైతే పప్పు చేస్తున్నావు, తింటావా తినవా?
నేను తిన్ను,
నేను వంట చేయను, చేసుకో.
ఇదే మాట మీద ఉండు.
అదేంది నేనైతే చేయను వంట.
ఈరోజు నే నేను చేసుకొని నేనే తింటా పచ్చడను.
Thanks అండి, నేనైతే వంట చేయట్లేదండి ఈరోజు.
సరే, ఓకే ఓకే,
మా ఆయనకి ఇష్టం లేదంట, నేనైతే చేయట్లేదండి.
చేయండి. నేనే చేసుకుంటా, నేనే తింటా. ఒక్క
నాకైతే పని తప్పింది.
ఒక్క మెతుకు కూడా పెట్టను, ఒక్క మెతుకు కూడా. హాయ్ అండి, టమాటా పచ్చడికి టమాటాలు పచ్చిమిరకాయలు వేసుకోండి, ఇంకేం వద్దు. పచ్చడి రెడీ. పచ్చడి, టమాటా పచ్చడి మా ఇంటికి వచ్చేసింది ఈరోజు. ఎవరెవరు ఇంట్లో కూరలు బాగాలేవో వాళ్ళందరూ మా ఇంటికి వచ్చేసింది. టమాటా, పచ్చిమిర్చి, అంతే. ఆయిల్, స్టవ్ అయితే ముట్టించేసా, ఆయిల్ వేస్తే వేసాను, టమాటాలు అయిపోయింది, పచ్చిమిరపకాయ అయిపోయింది. అయితే ఆయిల్ హీట్ అయిపోయింది. పచ్చిమిర్చి, అబ్బో
అబ్బో ఏందండి
ఆయిల్ పడింది.
ఏడా? బా ఏం కాదులేండి, ఏం కాదులే, చేసుకో. ఇంకొకటి, అందుకే ఆయిల్ అలా వేసినప్పుడు మూత పెట్టుకోవాలి అని పాటించు, అర్థమైందా?
ఆయిల్ పడితే సరే నేను చేస్తా పక్క మీరు వెళ్ళిపోండి అనేసి అనుకున్నా. తుడిచేసి మూత పెట్టాలని చెప్పేసి పోయింది. తుడిచేసి మూత పెట్టాలని చెప్పేసి పోయింది. జాగ్రత్తగా చేసుకోండి. నాకు నిజానికి చెప్పాలంటే మా వైఫ్ కన్నా కూడా వంట నేనే బాగా చేస్తాను. నెక్స్ట్ అయితే టమాటా. టమాటా అయితే బాగా మగ్గాలండి. నెక్స్ట్ వచ్చేసి టమాటాలో నాకు నచ్చంది వచ్చేసి దీని స్కిన్. స్కిన్ అంటే తోలు. అది ఎట్ట తీయాలో చూపిస్తా చూడండి. ఇదండి, ఇది తీసేసుకుంటే సూపర్గా ఉంటుంది. నిజానికి అన్నిటికీ తీసేయాలి. చాలా అయితే చాలా బాగుంటుంది. ఇంకా మగ్గితే ఇంకా బాగా వస్తుంది. అంటే హలో అండి, ఇప్పుడైతే మీరు చూశారు కదా, ఇది ఇలా అవ్వాలా. ఇది మిక్సీకి వేసుకుందాం ఇప్పుడు. కానీ ఒక టెన్ మినిట్స్ వచ్చేసి ఇది చల్లారాలి, అట్టి మిక్సీకి వేయకూడదు. పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ ఫస్ట్ ఇవి రెండు వేసుకొని తర్వాత అది వేసుకోవాలా. ఒక ఐదు నిమిషాల్లో పచ్చడి రెడీ అయిపోతుంది. ఒకసారి ఇది చల్లారే లోపల మా ఫ్రెండ్ చిన్న ఉన్నాడు. నేను చెప్పాను, అరే నేను నాకు ఇష్టమైన వంటలు చెయ్యట్లేదురా ఇది ఇది అనేసి. తను చెప్పినా నాకు, మామ చాలా ఈజీరా, ఎట్లా రా అని అడిగా.
ఒకరోజు వంట నా వల్ల కాదు పోయినప్పుడు వంట నువ్వే చేసుకో అనిద్ది అంది మావా అని చెప్పినా నేను. అలాంటప్పుడే రా మనం వంట రూమ్ మొత్తం దుమ్ము లేపాలా, పప్పు ఉప్పు పప్పు మొత్తం కింద పడేయాలా, స్టవ్ పాడు చేయాలా, అది ఇది అని చెప్పినాడు. ఎక్క ఇది ఐడియా సూపర్గా ఉందనేసి ఒకరోజు అలానే చేశానండి. దగ్గరు దగ్గరుండి మొత్తం క్లీన్ చేయించింది. వాడు సేఫ్, వాళ్ళ వైఫ్ చేస్తుందంట. అలానే లేదండి నేనే చేసుకోవాలా, అందుకనే ఇప్పుడు మొత్తం అయిపోయింది కదా, నేనే తుడవాలా, నీట్గానే ఉంది కాబట్టి అవసరం లేదు, తనే తుడుస్తుంది.
ఏంటిది బెడ్రూమ్లోకి తీసుకెళ్తున్నాడు? ఏంటిదబ్బా?
అంతే.
అయ్యో,
ఇప్పుడైతే మిక్సీకి అయితే వేద్దాం. ఇప్పుడైతే పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి మనం తాలింపు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే అన్నం ఓకే. మనం నేను చేసిన పచ్చడి చూడాలి కదా మీరు. ఓ నేను చేసిన పచ్చడి దీనిలో మా భార్య చేయి పెట్టేదానికి లేదు. తినేద్దామండి. ఆకలి దుమ్ము దుమ్ములి రేకులు పరిగెడుతుంది, సైడు ఉరుగులు. పచ్చడి వాసన సూపర్. పచ్చళ్ళు ఎన్ని మిరపకాయలు వేసుకుందంటే హైలైట్. కొద్ది నెయ్యి ఉంటే హైలైట్ ఉండేదండి, నెయ్యి నెయ్యి లేదు. నువ్వేమి
అన్నం తినేదానికి
ఉత్తాను వేడ తింటావు, నీకు పచ్చడి లేదు కదా.
ఉత్తనం నేనెందుకు తింటా? పచ్చడి వేసుకొని తింటా.
పచ్చడి నేను ఇవ్వను నీకు.
ఆహా, అయితే ఇంక రోజు నువ్వు చేసుకొని తినాల్సి ఉంటుంది. ఓకే అయితే చెప్పు.
సరదా కట్టున్నానే, దా చేసుకో.
అది పచ్చడి ఇచ్చాక ఇంక రోజు నేను చేసి పెడతా. ఇంక నేను నేను చేసి నీకు పెడతా. ఓకే.
నా పచ్చడి తినమని చెప్పండి, ఎలా ఉందో చెప్పండి మనం.
చెప్తా.
నువ్వు అలా చెప్పు నా పచ్చడి ఎలా ఉందో, అలా చెప్పు నా పచ్చడి ఎలా ఉందో చెప్తా.
నేను చేసినంత టేస్ట్ అయితే రాదనుకోండి.
ఇంకా తినకూడదు ఇలా.
బాగుందండి, నిజంగానే బాగా చేశారు. ఓకే,
నా ఫుడ్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ మటుకు చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. Okay, bye bye.